Audio Jungle. Audio Jungle. Audio Jungle.
కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్ముకుంటే కన్నీరే మిగిలింది. ఆత్మహత్యలే శరణ్యం అంటున్న అప్పాయిపల్లి రైతులు. కె.సి.ఆర్ హయాంలో సమృద్ధిగా సాగునీరు, సస్యశ్యామలంగా పంటలు. కాంగ్రెస్ హయాంలో కరువు కాటకాలతో ఒట్టిపోయిన పంట పొలాలు.
వనపర్తి మండల పరిధిలోని రైతులు నిరంజన్ రెడ్డిని కలిసి సాగునీరు లేక మా పంటలు పశువులకు మేత కోసం ఇస్తున్నాము, మమ్మల్ని ఆదుకోవాలని తమ గోడు వెళ్లబోసుకున్నారు. స్పందించిన మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి వారికి ధైర్యం చెప్పి తాను అండగా ఉంటానని భరోసా ఇస్తూ మండల పార్టీ బృందం ఎండిపోయిన పంట పొలాలను పరిశీలించి రైతులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలని ఆదేశించారు. అప్పాయిపల్లి కిరియా తండాలో కెనాల్ ద్వారా వచ్చే సాగునీటిని నమ్ముకొని వంద ఎకరాలు నాటితే డెబ్బై శాతం నోటికాడికి వచ్చిన పంట నీళ్లు లేక బోర్ బావులు ఎండిపోయి వరి పంట మూగజీవాలకు మేతగా మారిందని వాపోయారు. దేవుల నాయక్ మరియు కొందరు మహిళా రైతులు మాట్లాడుతూ గత కె.సి.ఆర్ ప్రభుత్వంలో యాసంగి పూర్తి పంటకాలం సాగునీరు ఇచ్చి రైతులను కాపాడిందని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే కెనాల్స్ ద్వారా వచ్చే సాగునీరు ఇవ్వకపోవడం వల్ల సాగు చేసిన పంట మొత్తం ఒట్టిపోయి అప్పుల పాలు అయినామని, యాసంగి పంటకు సాగునీరు ఇవ్వలేమని ప్రభుత్వం ముందే చెప్పి ఉంటే సాగు చేసే వాళ్లం కాదని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను రైతు రుణ మాఫీ, రైతు బంధు, ధాన్యం కొనుగోలు బోనస్ ఐదు వందలు వంటి హామీలు ఇవ్వకుండా రైతులను నట్టేట ముంచిందని వాపోయారు. కె.సి.ఆర్ హయాంలో వలసల నుండి తిరిగి వచ్చిన మేము మళ్లీ వలస వెళ్లే పరిస్థితులను కల్పించిందని అన్నారు. తాండాలో ఒక్కో రైతు ఐదు నుంచి పది ఎకరాలు సాగు చేసి నీళ్లు లేక పంటలను లూటికి ఇచ్చినామని కన్నీటి పర్యంతమయ్యారు. రైతులను ఓదార్చిన బీఆర్ఎస్ పార్టీ బృందం ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి నష్టపరిహారం వచ్చేదాకా పోరాటం చేస్తామని హామీ ఇచ్చారు. పంటలను పరిశీలించిన బృందంలో మాణిక్యం ధర్మానాయక్, మాధవరెడ్డి, రఘువర్ధన్ రెడ్డి, కాస్నానాయక్, దేవర్ల నరసింహ, మహేశ్వరరెడ్డి, విష్ణుయాదవ్, మండ్ల కురుమూర్తి, నారాయణ నాయక్ తదితరులు ఉన్నారు.
ఇగో ఇద్దరు చెప్తారు. అరే ఇద్దరు పోయి చెప్పుండ్రా బాబు.
సార్, ప్రభుత్వం ఉన్నప్పుడు కె.సి.ఆర్ సార్ ఉన్నప్పుడు వంద ఎకరాల వరిసేను పండేది, ఇప్పుడు యాభై ఎకరాలు నున్నగా పోయింది. మొత్తం గొర్రెలు మేస్తుండే. కొత్త సార్ సార్కు మాత్రం మేము గుర్తు పట్టలేదు. నీళ్లు మాత్రం చుక్కలేదు. అది వంద ఎకరాల యాభై ఎకరాలు ఇప్పుడు ఎండిపోతుంది. మళ్ళా యాభై ఎకరాలు పండేది కూడా భరోసా లేదు. గొర్రెలు మొత్తం వేసిపోతున్నాయి. మాకు చాలా ఘోరంగా పరిస్థితి పరిస్థితి అవుతున్నాయి సార్. తాండా ఖిరియా తాండా గ్రామ పంచాయతీ కుంటోన్ తాండా అప్పాయపల్లి.
మీ ఎమ్మెల్యే ఎవరు?
ఎమ్మెల్యే ఇప్పుడు మేఘారెడ్డి.
వాళ్ళకి గుర్తుపట్టాము మేము.
మీకు రైతు బంధు వచ్చిందా? మీకు రైతు బంధు వచ్చిందా?
రైతు బంధు రాలే, నష్టపరంగా పైసలు రాలే,
ఈ ఎందుకు ఎందుకు మేపుతున్నారు ఇది?
ఎందుకు మేపుతుండ్రు ఈ గొర్రెలు?
నీళ్ళు లేక నీళ్ళు లేక పరిస్థితి బాగలేక, నీళ్లు లేక కాలువ రాక పరిస్థితి చాలా ఘోరంగా నీళ్ళు తాగేనికి పరిస్థితి బేకార్ అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
రుణమాఫీ అయిందా మీకు?
ఏం కాలేదు, కా కాలేదు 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 ఏం పడలేదు పడలేదు ఏం పడలేదు.
రేవంత్ రెడ్డి వస్తే రుణమాఫీ చేస్తున్నాడు కదా తొమ్మిది తారీఖు. రైతు బంధు కూడా ఎవరికి పడలేదా? ఇదంతా నీళ్ళు లేకనే మొత్తం.
మొత్తం నీళ్ళు లేకనే ఎండిపోతున్నాయి మొత్తం. కర్రలోంచి ఇలా చేను మొత్తం నాశనం అయిపోయింది.
నువ్వు ఎన్ని ఎకరాలు వేసినావు?
నేను దగ్గర దగ్గర తొమ్మిది ఎకరాలు వేసిన,
ఎన్ని ఎకరాలు వేసి
ఎంత ఎండిపోయింది?
మొత్తం ఇంకా సగం ఎండిపోయింది.
ఉమ్,
ఇంకా అది కూడా పండేది భరోసా లేదు, మొత్తం దడిసిపోయింది చేను. ఇక్కడ కూడా తీసుకోండి సార్, మొత్తం దడిసిపోయినాయి చేను.
ఉమ్,
ఇది కూడా వచ్చేది భరోసా లేదు.
ఉమ్,
దినాం గొర్రెలు రెండు ఎకరాలు మేస్తుండే.
ఉమ్. మొత్తం ఇట్లా ఎన్ని రోజులు మీరు మేపబట్టి?
ఈ మేబెట్టి దగ్గర దగ్గర ఒక ఇరవై రోజులు కానీ వచ్చే నెలగా వచ్చే
అదల్లా మొత్తం మేపినవేనా?
మొత్తం మేపింది, అది మొత్తం మొత్తం మేపింది.
ఇదిగో ఈ మొత్తం మేపినాయా సార్.
ఆ.
మొత్తం ఇది కూడా కొన్ని రోజులు అయితే అయిపోతుంది. ఇది కూడా
అయిపోతుంది కంప్లీట్గా, ఏం లేకుండా అయిపోతుంది, నున్నగా అయిపోతుంది.
ఇంకా ఇరవై రోజులైతే నున్నగా మేపుతాం. ఇంకా రేవంత్ రెడ్డి ఊరికి రాని చూడడానికి వచ్చిండ్రా అని రేవంత్ రెడ్డి రాని అప్పుడు చూడడానికి ఈడ వచ్చిండంట అవి ఓపెనింగ్ చేయడానికి. ఓపెనింగ్ చేసినప్పుడు అవును రైతులు బతుకుతున్నారా, చెడిపోతున్నారా, సస్తున్నారా అని ముందరకు వచ్చి చూడాలి కదా. కాలువ వస్తుందా లేదా, మీకు రాదు, ఇప్పుడు ఆశ చేయకుండ్రి, బోరు కొట్టకుండ్రి అని చెప్పిండా మా ఒక మాట మాకు?
నాలుగు బోర్లు వేస్తే నాలుగు బోర్లు దుమ్ములేసిపోయినాయి.
మీ ఎమ్మెల్యే పట్టించుకుంటలేడా?
ఏడో పట్టించిండు, పట్టించిండే ఈ చేనేడి ఎండిపోతుండే
ఎమ్మెల్యే గెలిస్తేనే ఒకవేళ ఇక్కడ గెలిచినాకైనా
ఉమ్.
కాదు. ఎమ్మెల్యే పట్టించింటే ఈ చేనేడికి ఎండుతుండే. మా బోర్లేడికి మేము వేసి వేసి అన్ని చెడి చెట్ల పాలవుతుంటిమి. ఏ దేశం పోదాం? ఏమన్నా మాకు ఏమన్నా జాబ్ అవి ఆఫీస్లోకి వెళ్ళి ఊడ్చనికన్నా పనికి పెట్టిండా? మేము స్కూల్ నేర్చిన మేము ఏది పనికి చేయటోళ్ళం. మేము మా అన్న ఏ పనికి చేతగాను రైతులు మేము చేదన్నా చేసుకొని బతుకుతాం. ఆ చేనులు కూడా ఎండిపోతున్నాయి. ఇప్పుడు ఏం చేయాలి మేము? ఏ దేశం పోయి అప్పు తెరవాలి? అన్ని గోర్లకు మేపుతాం, ఇంకా మంచిగా ఉన్న అమ్మలి కూర్చొని తాగుతాం. ఎప్పుడో ఇంకా బుద్ధి గిట్ట పుడితే గుల్కలా తెచ్చి తాగుతాం. చచ్చిపోయినప్పుడు ఐదు లక్షలు లేని ఇంకా ఉన్నోళ్ళు పిల్లలన్నా బతుకుతారు.
అది కూడా బంద్ అయినంట రావంట అది కూడా.
అదేనా రాకపోతే అప్పటికి ఓటేయనికి అందరు చచ్చిపోయినప్పుడు ఓటేయండి అని చెప్పనికి రాండి.
మూడు మళ్ళు మేపిండ్రు పైన గొర్రెలు అని మొత్తం దీనిలో దీనిలో ఆడలేదు, దానిలాగా అయింది మొత్తం.
దీన్ని మంచిగా షార్ట్లు తీసి మంచిగా
వెళ్ళిపోయింది అట్లే, ఏం లేదు.
ఇప్పుడు వీటిని ఏదో కొట్టి చూపించాము.
అంతేనా?
గొర్రెలు మంద మేస్తున్నాయి కరెక్ట్.
అక్కడ చూడండి, ఆ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అక్కడ
మొత్తం పోయినాయి. అదేంది
ఆడ కనపడుతుంది మొత్తం ఒక వరకు అట్లే.
రాము
రెండే పంట
కాళ్ళు ఇటుకెళ్ళి పారుదల ఉన్నది కదా అది.
పాడతలుగా అయితే నేను సార్ చెప్తే ఇట్లా తీపిచ్చిన, ఇట్లా తీపి ఈదులు చెరుకు పోతుంది ఈ కాలువ ఇది.
అమ్మా
అదే ఆ ముందర ఎట్లయింది ఈ నోటిగా మొత్తం ఇట్లా మొత్తం కింది వరకు ఆ పసులు మేసే కాడ కింద అట్లా పట్టుకొని ఇది మొత్తం మేపేసి రేపే.
మొత్తం ఇదల్లా అయిపోయింది. పెట్టుబడి నష్టం. సేమ్ నా సిచ్యువేషన్ కూడా ఇదే చూడండి. ఒక ఎకరా పోతుంది, మూడు ఎకరాలు ఒక ఎకరా వస్తుంది, రెండు ఎకరాలు వస్తే వస్తాయి చేతి.
ఈడ రెండు ఎకరాలు ఎక్కడిది రానే
మాది కూడా ఎట్లా ఉంది పరిస్థితి. బోర్లు ఒక్క బోర్ వండిస్తారు.
ఎన్ని ఎకరాలు వేసినావు?
సార్ ఈ రెండు ఎకరాలు చేసిన, రెండు ఎకరాలు చేసిన
ఇగో నా పొలం
రెండు ఎకరాలు మొత్తం ఎండిపోయిందా?
మొత్తం మొత్తానికి ఎండిపోయింది సార్. ఈ కావాలంటే వాగు చూసుకోండి సార్.
ఎంత అప్పు అయింది?
ఇది వాగు సార్ అరవై వేలు పెట్టినాం సార్ దీనికి ఖర్చు అరవై వేలు అయింది.
ఎంత అప్పు ఎంత అప్పు అయింది?
అరవై వేలు పెడితే ఒక్క రూపాయి రాలే, మొత్తం ఎండిపోయింది. ఇంతకుముందు దీంట్లో అది కాలువ వస్తుండేది, కాలువ
ఇదేనా?
ఇదే నీళ్ళు దుంకుతుండే.
కాలువ మొత్తానికి
ఉమ్,
ఈ గుణ కూడా తీసుకో,
మొత్తం ఎండిపోయింది, మొత్తానికి మొత్తం ఎండిపోయింది.
ఉమ్, ఉమ్. ఆ,
ఈ గొర్రెలను కూడా తీసుకున్నా చైన్ మేసి దీనిలో. ఇగో ఇప్పుడు దాడుతున్నట్లు
ఆ గొర్రెలు కూడా తీసుకోవాలంటే
ఓకే ఓకే.
దాడుతున్నట్లు
సొంతం పొలం ఈయనదే, అది ఆ పొలం మొత్తం
మొత్తం మొత్తం సొంత పొలం
ఉమ్. ఇది మొత్తం పై అక్కడి వరకు.
మొత్తం పై వరకు ఈ నుండి ఆ పై వరకు మొత్తం వీళ్ళదే.
మొత్తం అక్కడి వరకు.
అబ్బా, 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 ఆ.
అసలు వాళ్ళ తిండి కాదు, ఇంకా వెళ్ళిపోవాలి విడిచిపెట్టుకొని ఇంకా దేశం అంతే.
ఉమ్,
ఇక అట్లా ఉంది బాబు
హైదరాబాద్ లో ఆటోలు నడుస్తలేవు, ఆటోల పరిస్థితి ఎట్లా చేసిండు మొత్తం ఫ్రీ ఫ్రీ బస్సులు పెట్టి ఎక్కడ లేకుండా సాకుండా పోకుండా చచ్చిపోయింది.
ఉమ్.
మీకు రైతు బంధు వల్లేదా?
పడలే పడలే రుణమాఫీ కూడా ఇంకా కాలేదు,
రుణమాఫీ చేస్తా అన్నాడు కదా.
చేయలేదు.
ఇంకా చేయలేదు. ఎప్పుడు చేస్తాడో ఏం చేస్తాడు,
వాడు చేస్తాడా? వాని మొత్తం ఇప్పుడు దోసుకొని తినే నీకు కడుపు నిండుకోవద్దు, కడుపు బయటికి రావద్దు, లోపలికి పోవచ్చు.
తయారైండ్రు మొత్తం.
ఇప్పుడు కడుపు బయటకు వచ్చినాక చూస్తాడే.
మా కాలువ నీళ్ళు వస్తుండే, కేసీఆర్ సార్ వచ్చిండే, మంచి నీళ్ళు దొరుకుతుండే, ఆ మంచిగా ఉన్నాయి. ఇన్ని దినాల దాకా పది సంవత్సరం దాకా మంచిగా హ్యాపీగా అనుకున్నాం, హ్యాపీగా లేచినాం. ఇప్పుడు నాత్రి అనుకున్నా కూడా టెన్షనే, పొద్దున్న లేచిన టెన్షనే, చేనులంతా ఎండిపోయి మా పరిస్థితి నా కొత్త ప్రభుత్వం వచ్చి మా పాడంతా లేపి మేము పాడైపోయినాం. హా, కంట్లో చూస్తే నీళ్ళు వస్తుంది. హా, అటువంటి పరిస్థితి వచ్చింది మాకు.
ఏం చేయాలి వచ్చి కూడా ఏగో వచ్చిన చేన్లు మేము పశువులకు మేపుతున్నాము.
కాలువల నీళ్ళు వస్తుండని ఇన్ని దినాల దాకా కైగా బతికి మేము అన్ని ఎండుకోపోయి మా పరిస్థితి అంతా చెడుకో చెడి చెట్ల పాలై అప్పుల అప్పుల పాలై మళ్ళా మున్పటు పది దేశాలు పోయి బొంబాయి పోయి బతికినంత అటువంటి పరిస్థితులు మాకు వచ్చినాయి ఇప్పుడు.
ఊరి కొని శిక్ష వేసినప్పుడు.
గొర్రెలకిచ్చి మందలు మేసి అన్ని ఏడ చేసిన పచ్చక లేకుండా కేసీఆర్ సార్ వచ్చిండే, గుట్ట గుట్టల పచ్చ చేపిస్తా అని చెప్పిండే, గుట్టల గుడక పచ్చగా అయిండే. ఇప్పుడు అన్ని ఎండుకోపాయి. ఈ కొత్త ప్రభుత్వం వచ్చి మాకేం మళ్ళా పత్తి వచ్చింది.
చేను ఎండిపోతున్నాయి కాలువలన్నీ. అప్పుడు ఏం నీళ్ళు ఉండే నాటినాం మేము. ఇప్పుడు నీళ్ళు లేక ఊరి చేసుకొని సచ్చేదే ఉంది ఒకటి. ఏం ఏమి లేవు ఇప్పుడు, మిగిలింది ఏం లేవు.
ఊర్లో వేసిన కాంచి నీళ్ళు వస్తుంది.
మేము ఏడు ఎకరాలు నాటినా ఇగో ఏం ఏం ఆడ బోర్ కొడితేనే కదా పారేది. కాలువ లేవు, పైన నుంచి లేవు. ఐదు బోర్లు వేపించినా సుక్క నీళ్ళు లేవు. ఏం మొగనికి ఏం చెప్తే ఏడన్నా ఊరి వేసుకొని వస్తే ఐదు లక్షలు వేస్తాడా? ఇప్పుడు ఏం లేవు. ఇప్పుడు మాకు నాట కూలి, టాటర్ కూలి అన్నీ మావి. ఇప్పుడు ఏం సచ్చేదే తక్కువ ఉంది. ఏ దేశం పోయి మేము అప్పు తెరవాలి? ఐదు బోర్లు వేసినాం, చేనులు ఎండిపోతున్నాయని.
చచ్చిపోవాలి, చచ్చిపోతేనే బాగా చుక్కలు చూపిస్తుంటారు కదా, ఇంకేముంది?
ఆ సార్కు అప్పటికప్పుడు అన్ని తెలిసిపోతుంది కానీ
చుక్కలు చూపిస్తున్నారు. ఆరు నెలలనే అయింది, చుక్కలు చూపిస్తున్నారు. రైతులకు సంపానికనే చేసిండ్రు.
మూడు నెలలు మూడు నెలలు అయింది.
మూడు నెలలు అయిందో ఆరు నెలలు అయింది, ఏం ఏం చేసిండాడు? తెలంగాణకు సంపాదించ చేసిండు. ఆటోలు ఆటోలు చస్తున్నారు, ఇక్కడ ఇక్కడ చస్తున్నారు. ఏం సంపాదించిండు? ఏం చేసిండు మాకు? కేసీఆర్ పోయిండు, మాకు చుక్కలు చూపిస్తున్నాడు. ఏం చేసిండాడు? ఏం సాధిస్తారు? మగ్గలు ఉరి వేసుకొని చేస్తున్నారు. చేసింది రైతు బంధు చేసిండు. ఏం చేసిండు? నాలుగేళ్ళు వేస్తామను, రెండు రోజులు ఐదు వందలు వేస్తాడు. గ్యాస్ చేసాడు. ఏం చేసిండాడు? ఏం సౌలభ్యం చేసిండు? కేసీఆర్ ఉన్నాక తెలంగాణ ఎట్లా ఉండే? ఎవరికైనా ఉందే తెలంగాణ? ఇప్పుడు ఏం సంపాదించి ఏ దేశాల్లో పోవాలి? ఇప్పుడు కష్టం చేయడానికే ఏడ వయసు పోవాలి? సత్యంగా ఉంది ఇంకా.
మొత్తం గొర్రెలు మేపినామని చెప్పు.
గొర్రెలు మేసిండు, ఇంకేం చేసిండు?
మళ్ళా గొర్రెలేనే అగో పసులు మేసినాయి ఒక దిక్కు నుండి, ఇంకేడ ఉంది?
ఏం చేసిండు?
పసులు గొర్రెలు
ఒక దిక్కు నుండి పసులు మేపుకుంటా వస్తున్నాం.
అక్క ఆడలకైతే బస్సు పీరి చేసిండు, ఇంకేం చేసిండాడు?
ఆ గొర్రెలకి ఇస్తే ఇలువ పోతుందని పసులకు మేపుతున్నాం మేము.
బస్సు పీరి చేసి ఆటోలకు చంపుతున్నాడు.
ఆ నాటి ఇన్ని ఇన్ని రోజులు ఇరవై టాటర్లు పది టాటర్లు పట్టిన వాళ్ళు ఇగో అంతా పసులకు
ఏం చేసిండు?
మూడు లక్షలు నాలుగు లక్షల పంట ఏడిది ఈ ఏడు లక్ష రూపాయల పంట కాదు.
గొర్రెలకు ఇస్తున్నారని చెప్తున్నారు చెప్తారని మేము పసులకు మేపుతున్నాం.
పది సంవత్సరాలు టెన్షన్ లేకుండా ఉండేరు అందరూ. రైతు బంధులు కానీ, కష్టం చేసినా కానీ, బోర్లు కానీ.
ఈ చేనుకి చూసి ఏం మొగలు ఏం బోరేనికి తయారైండ్రు.
ఏడ పోయిండ్రు?
ఏ బోర్ అంటే బోర్, నాలుగు బోర్లు వేసినాం, రెండు లక్షలు అప్పు అయింది. ఆ అప్పు తెరవాలనా మేము?
ఏడు చూస్తున్నాడు, చూస్తాడా?
ఈ చేనులది చూడాలనా? ఏది భరించాలి మేము?
చుక్కలు చూపిస్తున్నాడు. ఏ చూడరు, అందరికి సావుదే.
ఏం లే, చచ్చిపోతే ఐదు లక్షలు వస్తుంది, అదే పని చేయాలి ఇప్పుడు.
చచ్చిపోతా ఉంటారు. ఐదు లక్షలు కూడా ఇయ్యడు వాడు, బొంద ఇస్తాడు. ఐదు లక్షలు వాడు వందలేదు.
కానీ ఐదు లక్షలు మా పేరు మీద లేదు కదా, మేము ఆడవాళ్ళు చచ్చేది ఉంది బాధ చేసుకొని.
మొగలు చచ్చిపోతారు ఇక్కడ.
ఏ దేశం అని పోయి తెరవాలి మేము అప్పులు?
ఉన్న సేల ఇంకేం తిని బతకాలనే మరి చెప్తాడు దానికి.
ఫస్టే చెప్పాలి నాటకుండ్రి అని. మేము ఇంత పెట్టుబడి వేసి ఇంత ఇది చేసి ఏడికి నాటుతుంటే మేము
దొంగ కొడుకు వచ్చి అన్ని దొంగ పాటలు చెప్పింది కానీ పా
బూటలు ఏమో పండించినాము, తెచ్చినాము, అప్పు కట్టినాము, ఇంకా అప్పు తెచ్చినాము, బోర్లు వేపించినాము.
నేను కట్టిండే అసలు ఈ చేను
ఇప్పుడు ఏం చేయాలి మేము?
వస్తుంది.
ఆనుంచి ఆ దగ్గర అవంతా చిలకలు
ఇదే కాదు, ఐదు ఎకరాలు మాది అక్కడ అన్ని ఎండిపోయినాయి.
ఇవన్నీ చిలకలు చిలకలు పోయినాయి.
ఎండిపోయినాయి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పది పది ఎకరాలు, ఐదు ఐదు ఎకరాలు.
తెలుస్తుందా?
రండి రండి అయ్యా, ఆరు దాకా చూపిస్తారని.
బాగానే వస్తుంది. వస్తుంది కదా.
అన్ని.
తెలియదు.
రెండు వేల ఐదు వందలు అన్నారు, ఐదు వందలు లేవు.
సార్ ఇన్ని దినాల దాకా గుట్ట మీద పచ్చగా తెప్పిస్తా అన్నాడు, గుట్ట మీద పచ్చగా తెప్పించిండు కె.సి.ఆర్ సారు. నిరంజన్ రెడ్డి ఇన్నొచ్చి ఆడకడ నుంచి నీళ్ళు తెచ్చి మాకు ఇచ్చిండు.
చేపించిండు, కొంచెం చేసి తినండి, మంచిగా చేసిండు.
మేము కైగా బతికినాం. సంవత్సరానికి మూడు నాలుగు లక్షల పంట పండుతుండే.
ఏం చేసిండో కానీ రైతులకైతే చంపకుండా చేసిండు,
ఈ ఏడు ఎనిమిది ఎకరాల భూమి మూడు లక్షల రూపాయలు పెట్టిన మూడు లక్షల రూపాయలు పాడైపోయినాయి.
చంపకుండా చేసిండు మనుషులకు మంచిగా.
బోర్లు తెప్పించిన ఐదు ఆ బోర్లు నీళ్లు పడక మా పరిస్థితి ఇట్లా వచ్చింది.
ఈడే
మేము ఎట్లా బతకాలి?
రెండేళ్ళ ఐదు వందలు ఇస్తా నాకు ఓటేండ్రి, రైతు బంధులు ఇస్తా నాకు ఓటేండ్రి, ఇల్లు కట్టిస్తా ఓటేండ్రి, అంత
మేము ఏ పరిస్థితి పాపకరంగా ఉండాలి? మా పరిస్థితి ఏమైతుంది? మాకు చూసేటోళ్ళు ఎవరున్నారు?
ఏం లేవు.
నమ్మించి ఓటేపించిండు.
ఇట్లా చూస్తే నష్టపోయాం, పైసలు రాలేదు.
ఏడన్నా తెలంగాణలో పోరగాళ్ళు
నా పేరు దేవుడు. ఏడాది పోయినా ఉడక నీ ఢిల్లీలో కలకత్తాలో ఉన్న ఉడక అవి ఉడక తెలుసుకొని మంచిగా చూడు.
ఏం చేసిండు? ఏం అధికారం చేసిండు?
ఈ మొబైల్ ఇది పెడుతున్నా. ఆ నీ ఆచోటాడు మొగోడు రాకున్నా చచ్చిపోయినా ఉడక మేలుండు.
ఏం అధికారం సంపాదించిండు? ఏ రైతులకు ఏం చేసిండు?
ఆ ఆయన వచ్చిన ఉడక మాకు నీళ్ళు దొరుకు, పైగా మేము బతుకుతుంటివి.
వచ్చి సోనియా గాంధీ వచ్చి ఏం చేసిండు? వాడేం చేసిండు?
ఇన్ని దినాలు దేశాలు బొంబాయిలు అన్ని దేశాల్లో పోయి అన్ని దేశాల్లో పోయి బతికితే ఇప్పుడు కైగా ఈడ బతుకున్న బతుకు బస్ స్టాండ్ కాడికి వచ్చింది.
కేసీఆర్ ఉన్నప్పుడు సన్న బియ్యం ఇస్తాడు, సన్న బియ్యం తిన్నాం. కేసీఆర్ వచ్చినప్పుడు ఫుల్ తిన్నాం, మంచిగా బతుకున్నాం. ఇప్పుడు చేస్తున్నాం అందరూ. సంపనికి వచ్చిండాడు అందరికి. వాడేం సాధిస్తాడు? వానికి తినని లేదు, వాని పొట్టలు నింపి తినని అందరు రైతుకు చెప్పి ఓటేసి పెద్దగా అయినట్టు పులిలాగా కూర్చున్నాడు. పోయి సీటు మీద కానీ రైతులకు ఏం చూస్తున్నాడు వాడు?
రెండు నాలుగు నాలుగు వందలకు గ్యాస్ అన్నాడు.
కాకున్నా కొడుక ఈడ కాకుంటే ఏడబోతున్నా మన నీళ్లు. ఆ నీళ్లు తెచ్చి రైతుల సస్తుంటే రైతులను బతుకున్నంటే నువ్వు మొగడవు.
రెండు పోనే వెయ్యి రూపాయలు ఇస్తే కూడా ఇప్పుడు నింపే పరిస్థితి లేదు ఒకరికి.
నువ్వు మొగడు కాకున్నట్లు ఆడదానిలాగా పోయి ఏడనో గెలిచి ఏడనో కూర్చున్నావు అంటే మా పరిస్థితి ఎవరు చూసేటోడు?
ఒకనాడు కట్నా అడుగుతున్నాడు గ్యాస్ వాడు. ఒకనాడు తాండాల అందరికీ అడిగిండు, అడిగితేనే అప్పుడు గ్యాస్ నింపిండు బుక్ చేసి. మాకు ఇప్పుడు ఆన్లైన్ లేవు,
రైతు బంధు రైతు బంధు ఏడొచ్చిందబ్బా మాకు? రైతు బంధు లేదు, ఏది లేదు.
రైతు బంధు రెండేళ్ళు ఐదు వందలు ఏమి
రుణమాఫీ మేము చేయలేము, మాకు రుణమాఫీ వద్దు, మాకు యాది వద్దు.
మేము రుణమాఫీ అప్పు చేయలేం, మాకు రుణమాఫీ లేవు. ఉన్నదే మాది మేము చేసుకొని తింటే అన్ని పశువుల పాలు గొర్రెల పాలే.
రెండేళ్ళు ఐదు వందలు
ఈ అందరికంతల పడి చేతికు ఏకపోయింటే మా కేసీఆర్ సార్ వండింటే మాకు ఎంతో గొప్ప.
ఒకటి కాదు రెండు కాదు, మాది ఐదు ఐదు బోర్లు వేపించినాం.
నేను రెండు కోటర్లు ఈ దేశం కాదు అన్ని దేశాల్లో తిరిగిన, అన్ని దేశం తిరిగి ఆ దేశంలో నా చేతోడు, ఈ దేశంలో నా చేతోడు అన్ని చేతికు పెట్టి మాకు ముడ్డలు కలిపి ఆ లంజా కొడుకులు ఎవరు వస్తున్నారు ఇప్పుడు ముందల?
అన్ని దేశాలు కాదు మరి కాదు. ఇప్పుడు ఈయన వచ్చిండు కదా, మీరు వచ్చారు, ఇప్పుడు పొలాలు చూడండి.
మా పరిస్థితి ఎవరు పెడుతున్నారు మాకు ముందల?
ఆయన వచ్చినప్పుడు పచ్చగుండే,
మా బస్ స్టాండ్ కాడికి వచ్చింది మా బతుకు,
సావు సావుకు వచ్చింది ఉరి.
ఇప్పుడు ఎట్లా ఉంది?
సా ఊరి ఊరి కాడికి వచ్చింది మా బతుకు.
మళ్ళా ఊరి వేసుకొని ఇప్పుడు చచ్చేదే ఉంది. ఈ అప్పు తెస్తారనా
సత్తా ఉంది మరి
అమ్మ అసోంటి కొడుకులు బతికినా బతికేంది, చచ్చిపోతే ఏంది?
మేము బోర్లు వేపించిన అప్పు తెస్తారనా?
లక్షల పంట పండుతుండే ఈ ఏడు ఎనిమిది ఎకరాల భూమి మూడు లక్షల రూపాయలు పెట్టిన మూడు లక్షల రూపాయలు పాడైపోయినాయి.
చేసిండో కానీ రైతులకైతే చంపకుండా చేసిండు, చంపకుండా చేసిండు మనుషులకు మంచిగా.
బోర్లు తెప్పించిన ఐదు ఆ బోర్లు నీళ్లు పడక మా పరిస్థితి ఇట్లా వచ్చింది.
ఈడే
మేము ఎట్లా బతకాలి?
రెండేళ్ళ ఐదు వందలు ఇస్తా నాకు ఓటేండ్రి, రైతు బంధులు ఇస్తా నాకు ఓటేండ్రి, ఇల్లు కట్టిస్తా ఓటేండ్రి, అంత
మేము ఏ పరిస్థితి పాపకరంగా ఉండాలి? మా పరిస్థితి ఏమైతుంది? మాకు చూసేటోళ్ళు ఎవరున్నారు?
ఏం
నమ్మించి ఓటేపించినాం.
ఇట్లా చూస్తే నష్టపరం పైసలు రాలేదు. నా పేరు దేవుడు ఏడాది పోయినా కూడా నీ ఢిల్లీలో కలకత్తాలో ఉన్నా ఉడక అవి కూడా తెలుసుకొని మంచిగా చూడు.
ఏం చేసిండు? ఏం అధికారం చేసిండు?
ఈ మొబైల్ ఇది పెడుతున్నా. ఆ నీ ఆసోటాడు మొగోడు రాకున్నా చచ్చిపోయినా ఉడక మేలుండు.
ఏం అధికారం సంపాదించిండు? ఏ రైతులకు ఏం చేసిండు? వాడు వచ్చి
ఆ ఆయన వచ్చిన ఉడక మాకు నీళ్ళు దొరుకు, పైగా మేము బతుకుతుంటివి.
సోనియా గాంధీ వచ్చి ఏం చేసిండు? వాడేం చేసిండు?
ఇన్ని దినాలు దేశాలు బొంబాయిలు అన్ని దేశాల్లో పోయి అన్ని దేశాల్లో పోయి బతికితే ఇప్పుడు కైగా ఈడ బతుకున్న బతుకు బస్ స్టాండ్ కాడికి వచ్చింది.
కేసీఆర్ ఉన్నప్పుడు సన్న బియ్యం ఇస్తాడు, సన్న బియ్యం తిన్నాం. కేసీఆర్ వచ్చినప్పుడు ఫుడ్ తిన్నాం, మంచిగా బతుకున్నాం. ఇప్పుడు చేస్తున్నాం అందరూ. సంపనికి వచ్చిండాడు అందరికి. వాడేం సాధిస్తాడు? వానికి తినాలి కాలేదు, వాని పొట్టలు నింపి తినని అందరు రైతుకు చెప్పి ఓటేసి పెద్దగా అయినట్టు పులిలాగా కూర్చున్నాడు. పోయి సీటు మీద కానీ రైతులకు ఏం చూస్తున్నాడు వాడు?
రెండు నాలుగు నాలుగు వందలకు గ్యాస్ అన్నాడు.
కాకున్నా కొడుక ఈడ కాకుంటే ఏడబోతున్నా మన నీళ్ళు. ఆ నీళ్లు తెచ్చి రైతుల సస్తుంటే రైతులను బతుకున్నంటే నీవు మొగడవు.
రెండు వెయ్యి రూపాయలు ఇస్తే కూడా ఇప్పుడు నింపే పరిస్థితి లేదు.
నువ్వు మొగడు కాకున్నట్లు ఆడదానిలాగా పోయి ఏడనో గెలిచి ఏడనో కూర్చున్నావు అంటే మా పరిస్థితి ఎవరు చూసేటోడు?
ఒకరికి ఒకనాడు కట్ల అడుగుతున్నాడు గ్యాస్ వాడు. ఒకనాడు తాండల అందరికి అడిగిండు, అడిగితేనే అప్పుడు గ్యాస్ నింపిండు బుక్ చేసి. మాకు ఇప్పుడు ఆన్లైన్ లేవు,
రైతు బంధు రైతు బంధు ఏడొచ్చిందబ్బా మాకు? రైతు బంధు లేదు, యాది లేదు.
రైతు బంధు రెండు వేల ఐదు వందలు ఏమి ఇచ్చిండు?
రుణమాఫీ మేము చేయలేము, మాకు రుణమాఫీ వద్దు, మాకు యాది వద్దు.
మేము రుణమాఫీ అప్పు తేలేం, మాకు రుణమాఫీ లేవు. ఉన్నదే మాది మేము చేసుకొని తింటే అన్ని పశువుల పాలు గొర్రెల పాలే.
రెండు వేల ఐదు వందలు
ఈ అందరి గంతల పడి చేతికు చేయకపోయింటే మా కేసీఆర్ సార్ వండింటే మాకు ఎంతో గొప్ప.
ఒకటి కాదు రెండు కాదు నాలుగు ఐదు ఐదు బోర్లు వేపించినాం.
నేను రెండు కోటర్లు ఈ దేశం కాదు అన్ని దేశాల్లో తిరిగిన, అన్ని దేశం తిరిగి ఆ దేశంలో నా చేతోడు, ఈ దేశంలో నా చేతోడు అన్ని చేతికు పెట్టి మాకు ముడ్డలో కలిపి ఆ లంజా కొడుకులు ఎవరు వస్తున్నారు ఇప్పుడు ముందల?
అన్ని దేశాలు కాదు మరి కాదు. ఇప్పుడు ఈయన వచ్చిండు కదా, మీరు వచ్చారు, ఇప్పుడు ఎలా చూడండి.
మా పరిస్థితి ఎవరు పెడుతున్నారు మాకు ముందల?
ఆయన వచ్చినప్పుడు పెద్దగా
గతి
మా బస్ స్టాండ్ కాడికి వచ్చింది మా బతుకు.
ఉండే,
సావు సావుకు వచ్చింది ఉరి.
ఇప్పుడు ఎట్లా ఉంది?
సా ఊరి ఊరి కాడికి వచ్చింది మా బతుకు.
మళ్ళా ఊరి వేసుకొని ఇప్పుడు చచ్చేదే ఉంది. ఈ అప్పు తెస్తారు నా మేము
ఇదే నీళ్ళు
అమ్మ ఆసోంటి కొడుకులు బతికినావా బతికితే ఏంది, చచ్చిపోతే ఏంది?
బోర్లు వేపించిన అప్పు తెస్తాం.
మా మా ఊరి కాడికి తెచ్చే మా నాలుగు లక్షల పంట తీసేతోని నేను ఇప్పుడు పది ఎకరాల భూమి పెట్టి ఈసోంటి పరిస్థితి అయిందంటే మా పరిస్థితి చూసేటోళ్ళు ఎవరున్నారు?
చచ్చిపోతాడు వాడు, మంచి పెడతాడు. అంతా చేసిండు. ఇంకేం చూస్తాడు వాడు పరిస్థితి? సరే కానీ నువ్వేనా పరిస్థితి మంచిగా ఆయన కూర్చోచ్చు. వాడు వాడే పరిస్థితి చూస్తాడు మనది.
వెరీ గుడ్, మంచి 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 సలహా.
ఏం పరిస్థితి చూస్తాడు?
अपने नष्टा परियार तो है क्या बला है ना मैं
ఓ.
గొర్రెలు సూపర్ వచ్చింది. ఏమి ఇది ఎండిపోయినందుకు మేపుతున్నారా? అంటే ఎందుకు ఎండిపోయింది? నీళ్ళు లేకనా?
అందరం మేపుతున్నాం.
ఆ?
ఎండి మొత్తం ఎండిపోయినాయి, నీళ్ళు లేదు, అందువల్ల మేపుతున్నాం.
ఆ, ఆ. ఆహా. ఎన్ని రోజుల మేపబట్టి?
రెండు మూడు వారాలు.
పల్లెడు.
ఇట్లా మేపుతున్నావు రేవంత్ రెడ్డి పుణ్యాన్ని అక్కడ
అంతే ఆయన పుణ్యమే మళ్ళా. కేసీఆర్ వస్తే కేసీఆర్ వస్తే కేసీఆర్ వచ్చిండే మంచిగా నీళ్ళు వస్తుండే, కాలువ వస్తుండే, బోర్ నడుస్తుండే.
రేవంత్ రెడ్డి పుణ్యము ఇట్లా మేపుతున్నావు అని చెప్పు.
ఆయన రాలేదు, బోర్ కాలువ లేదు. ఈ సూడు ఎండిపోతున్నాయి గొర్రెలు.
అడిగే
రోజు మేపి మేపిస్తున్నా నేను. రెండు మూడు ఎకరాలు వేసిన నీళ్ళు లేదు, మొత్తం ఎండిపోతుంది.
గట్టిగా
ఆయన వచ్చినప్పుడు నీళ్ళు బాగుండే, మాకు మా ఇంత మాకు మాకు ఇంత ఇబ్బంది కూడా లేకుండే ఆయన వచ్చినప్పుడు.
కేసీఆర్ ఉన్నప్పుడు ఇరవై ఇరవై టాటర్లు పది పది టాటర్లు పండించినాము. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు, మేము గోర్లకు మేపుతున్నాము. అన్ని ఎండింది, ఐదు ఐదు బోర్లు వేపించినాము.
కాదు, అప్పుడు ఆయన వచ్చిండే కాలువ నీళ్లు అంత పది సంవత్సరం కల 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 ఉండే.
చెడు చెట్ల పాలైనాం మేము, యాది లేకుండా అయినాం.
ఇప్పుడు ఏడా
రేవంత్ రెడ్డికి సిగ్గు అంటే దీనికి నష్టకారం కట్టియాలి.
కట్టియాలి.
సిగ్గు అంటే వానికి ఆ లంజ కొడుకు మాకు కొడుకు బాయ్ మొగుడు బాయ్ ఇదైనా చేసుకొని పోతామంటే ఇది కూడా చేయకుండా చేసే ఏ వేడికి వాడు ముందరికి అయ్యాడు.
సిగ్గు కాదు వానికి, చేత కాదే, చేత కాని వాళ్ళనే చేస్తారు. వాడు ఊకే పోవాలి, వాడు రండా ఉన్నాడు, వాని కొరకు ముందర ఉన్నాడు. మంచిగా దేశం అంతా గట్టిగా చేపిస్తా అంటే ముందర రావాలి, చేత కానివాడు ఎడికి రావాలి?
కాలువ ఉన్న దేయాలి కదా లంజ కొడుకు. ఏడికి నిలబడాడు
వాడు
ప్రతి ప్రతి రైతు ప్రతి రైతుది ప్రతి రైతు ఇంటి ఇంటి రైతు మొత్తం నష్టమైంది.
పడ్డాడు, ఏడికి పోటీకి పోతుండు ఆ లంజ కొడుకు.
చేసిన వాళ్ళకే ముందర రానియాలి.
వేసిర్రు అంతా
నీళ్ళు
మన ఏడుకొచ్చిండు
అంతా వేసారు కానీ మొత్తం
ఇడుస్తారని మేము ఐదు ఐదు ఏడు ఏడు ఎకరాలు నాటుకున్నాం.
ఈ పంట ఎట్లా ఎట్లా పరిచుకోవాలి మేము?
ఎండిపోతుంది. నీళ్ళు బోర నీళ్ళు అప్పుడు వేసినప్పుడు
పెడతలేవు. కాలువ వచ్చినా మేము
ఎట్లా పరిచుకోవాలి?
నీళ్ళు ఉండే మంచిగా.
పండిస్తుంటిమి.
ఆ లంజ కొడుకు మంచిగా రాజుల్లాగా కూర్చోవద్దు.
ఈ కాలువ వస్తుందని వేసినాం. ఎట్లా ఎట్లా అంటే కాలువ వస్తుందని వేసినాం మేము.
మా పరిస్థితి చూస్తున్నాడా
చూస్తుంటాడు వాడు. అమ్మా బస్సులు తిప్పుతాను అన్నాడు, ముందర అంతా చేసి కూర్చున్నాడు.
కాలువ లేదు, మొత్తం ఎండిపోతుంది.
వాడు రెండో ఉన్నాడా ఎట్లా మగ పెద్ద ఎమ్మెల్యే అన్నాడు. వానికి చేతగానిగా ఎమ్మెల్యే అయింది వాడు. ఎమ్మెల్యే కదా తొలతానాక చేపియాలి.
ముఖ్యమంత్రి అయిన వాడు పనికి మనం.
వానికి ఏం చేతనవుతుంది?
ముఖ్యమంత్రి కానీ వాని అమ్మ పూకు తెగించుకొని.
ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రి ఏ ముఖ్యమంత్రి అవుతాడు వాడు?
కానీ మాకు ఏదైనా పరిస్థితి, మా పరిస్థితి ఏంది ఇప్పుడు?
ముఖ్యమంత్రి అవుతాడు వాడికి అక్కడ రాదు రెండు రాదు. నేను ముఖ్యమంత్రి అని చేతి మీద కూర్చుంటే అయిపోతుందా?
లంజ కొడుకు వాడు ఏమన్నా కాయని
కాలువ ఇస్తే కాలువ ఇస్తుంటే అయిపోతుంది కదా పంట మంచిగా కదా.
కాలువ వాడు కాలువ ఇస్తాడా? వాడు ముందలచ్చి నిలవాడు, వాని చేత కాదు. వానికి పక్కల జరిగితే మంచిగా ఉంటది. వాడు ఏరటోనికనే చేపియాలి,
కరెంట్ కూడా లేదు. మరి ఇక్కడ చూస్తే బోర్ల నీళ్ళు లేవు. ఇంత కాలువన తీయాలి కదా.
ఏరటోనికి చేపియాలి. వానికి చేత కాదు. నేను ముఖ్యమంత్రి అని పోయి పీట మీద కూర్చున్నట్టు కాదు.
అగో ఆ గొర్రెల ఇట్లా తీయాలి నేను ఫోటో. అగో గొర్రెలు అక్కడ తీయాలి.
అంతా వాని బొంత మీద మేపేసిన కదా వాడు వచ్చి అందరికి నాశనం చేసే కదా వాడు.
లంజ కొడుకు.
చేతగానాడు నేను ముఖ్యమంత్రి అవుతాను పోయే కదా. కేసీఆర్ కేసీఆర్ పక్కన కేసీఆర్ రాజాల మంచిగా తిన్నాం. మా కొడుకు వచ్చి చూస్తున్నాడు కదా.
ఐదు సంవత్సరం.
ఏ రావులా, ఏ నీకు కూడా సిగ్గు లేదా? రేవంత్ రెడ్డి లాగా ఆయన నీకు కూడా.
ఏంటో ఒక మడి తడుపుతాను, అది కూడా ఎండిపోతుంది. ఆ మడి అదే.